స్వామి శరణమయ్యప్ప. బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, సమస్త భక్తాగ్రేసులందరికీ స్వామి శరణం. ఈ నాగేంద్రగిరి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంకు సంబంధించి దీని అభివృద్ధి గురించి, దీని నిర్వహణ గురించి మీకందరికీ ఈ దేవాలయంకు సంబంధించిన విషయాలు, విధానాలు మరియు ఆధ్యాత్మికకు సంబంధించిన ఏదైనా ఇతర సమాచారాన్ని పోస్టులు ఈ గ్రూప్లో పెట్టుటకు ఈ గ్రూప్ తయారు చేయడమైనది. ఇందులో ఇప్పటికే ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించిన దాతలు మరియు నిత్యార్చనలో భాగంగా శాశ్వత సభ్యత్వం తీసుకున్న దాతలు మరియు సంవత్సరం పొడవునా నిత్య అర్చన చేయించుకునే దాతలు మరియు బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, సమస్త భక్త జనావళి మరి ఈ దేవాలయం సందర్శించిన కొందరు సూచనలు ఇచ్చిన భక్తులను కూడా ఇందులో యాడ్ చేయటమైనది. మరి ఈ గ్రూపు కేవలము ఈ దేవాలయం అభివృద్ధి కొరకు మాత్రమే తయారు చేయడమైనది. మరి ఇందులో నేను పెట్టే సమాచారం గురించి చూసి కొద్దిగా స్పందించి మీరు కూడా మీ వంతుగా ఈ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తారని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అంతేగాక ఈ దేవాలయంకు 6,116 రూపాయల పైన సమర్పించిన భక్తుల పేర్లు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేలా శిలాఫలకంపై పెట్టబడును. మరియు ప్రతిరోజు అభిషేకానంతరం ప్రాతకాల పూజలో నిత్యార్చన అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఇది సంవత్సరానికి 365 రోజులు వర్షం పడ్డా, ఎండ కొట్టినా, చలి పెట్టినా, ఏ పరిస్థితిలో కానీ దేవాలయము ఓపెన్ చేసి అభిషేకం చేసి మీ పేరున మీ కోరికలు నెరవేరాలని, మీకు అనుకునే అన్నీ సక్సెస్ కావాలని ఆ పండితులు మీ పేరున సంకల్పం చేసి మీ గోత్రనామాలు అక్కడ భగవంతుని ముందు చదివి పూజ చేయడం జరుగుతుంది. అది సంవత్సరానికి 1516 రూపాయలు. అంతేకాక శాశ్వత సభ్యత్వం కూడా ఉంది 10 సంవత్సరాలకి, అది 11,116 రూపాయలు. దీని వలన ఈ దేవాలయంలో ధూపదీప నైవేద్యానికి ఆటంకం కలగకూడదనే ఆలోచనతోటి మేము ప్రవేశపెట్టాము. అది మీ యోగక్షేమాల గురించి మీకంతా మంచి జరగాలని కూడా ఆ పండితులు ఆ భగవంతుని సంకల్పించడం జరుగుతుంది. కావున దయచేసి మీరందరూ కూడా ఈ సంవత్సరంకు 1516 కానీ లేదా శాశ్వత సభ్యత్వం 11,116 కానీ మీరు చేరవలసిందిగా కోరుచున్నాను. మరి అదేవిధంగా 6,116 రూపాయల పైన మీ శక్తి అనుసారం ఎంత ఇచ్చినను మీ పేరు శిలాఫలకంపై పెట్టబడును. మరి ఓన్లీ డబ్బు మాత్రమే కాదు, కేవలం ఏదైనా వస్తువులు కానీ సిమెంటు, సలాక లేదా కంకర, గ్రానైటు, ఇలా ఏదైనా మీకు తోచిన, అంటే మీ శక్తి అనుసారము ఈ దేవాలయానికి ఏదైతే ఉపయోగపడుతుందో అట్టి వస్తువులు కూడా ఇవ్వవచ్చును. మరి వాటి విలువ కూడా శిలాఫలకంపై పొందుపరిచి మీ పేరు పెట్టబడును. దయచేసి అందరూ గమనించండి. ఈ దేవాలయము మీది, మాది, మనందరిది, ఏ ఒక్కరిది కాదు. ఇది లోక కళ్యాణార్థం ఈ స్వామి ఈ నాగేంద్రగిరిపై కొలువై ఉన్నాడు. మరి ఇది రాబోయే ముందు తరాలకు మరింత దివ్యాంగ సుందరంగా తయారు చేయాలనేది మా సంకల్పం. మా సంకల్పానికి మీరు మాకు తోడుగా ఉండండి. మీ సూచనలు కూడా ఇవ్వండి. ఇంకా మీ ఆలోచనలు మాతో పంచుకోండి. ఏది ఏమైనా ఈ దేవాలయ అభివృద్ధి నాకు ముఖ్యం. దయచేసి నాతో పాటు మీరు నడవండి.
తప్పకుండా ఈ దేవాలయాన్ని ఇంకా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఈ వచ్చిపోయే భక్తులకు ఇంకా సౌకర్యాలు కల్పించి ఈ దేవాలయాన్ని చాలా అభివృద్ధి పరచుటకు మీ అందరి సహాయ సహకారాలు కోరుచున్నాను. దయచేసి రండి, ఈ దేవాలయ అభివృద్ధిలో భాగస్వామ్యం కండి, ఆ భగవంతుని ఆశీస్సులు పొందండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.